గేదె పాలు జున్ను వండుదామనేసి. ఇగోండి ఇవి జున్ను పాలు అంటే కొనుక్కుని తీసుకున్నానండి నేను. ఒక ప్యాకెట్ కొనుక్కున్నానండి, పావు లీటర్ ప్యాకెట్ కొనుక్కున్నాను. ఇందులో కొంచెం అంటే పులిసిపోతాయి అనేసి కొంచెం బెల్లం, మిరియాల పౌడరు వేసి పెట్టుకున్నానండి. ఈ జున్ను పాలులోని ఎంత కలపాలంటే అండి, చూడండి కలుపుతాను. ఒక పావు కేజీ ఇందులో సగం ముక్క బెల్లం ముక్క, కొంచెం పంచదార వేసుకుని ఆ బెల్లం మెత్తగా తరుక్కుని పాల్లో వేసుకునండి. పాలు అవి కలిసిన తర్వాత చిటికెడు ఉప్పు వేసుకునండి. చిటికెడు ఉప్పు అంటే ఎంత ఉప్పు అండి, మిరియాలు, యాలక్కాయ, కొంచెం పంచదారతో ఇలా పౌడర్ కొట్టుకున్నానండి. ఈ పౌడరు వేసుకోవాలండి అందులో. చూడండి, ఒక గ్లాస్ పాలు వేస్తున్నాను. మళ్ళీని ఇదండి ఇంకో ఇంకో గ్లాసున్నర అవుతాయి అనుకుంటున్నానండి. రెండు గ్లాసులు పాలు పోసానండి అందులోని. చూడండి, బాగా కలుపుకుంటే బాగా కలుపుకోవాలండి. ఇలాగా కలుపుకుంటే చూడండి పాలు ఎలా వచ్చాయి చూడండి. ఇవి స్టవ్ మీద వాటర్ ఇలా పెట్టుకున్నానండి. ఇది బాగా మరిగిన తర్వాత, మరుగుతుంటాయి కదా, అప్పుడు మనం ఈ గ్లాసులోని ఈ గిన్నెల్లో వేసుకుని జున్ను పెట్టుకుని మూత పెట్టుకోవాలండి. చూడండి బాగా కరిగేయండి. కరిగిందని అంటే బెల్లం ముందే నేను కరగబెట్టుకున్నాను. తీపి అది సరిపోయింది, చాలా బాగుందండి. ఈ పాలు కూడా వేసుకుంటున్నానండి. రెండు గ్లాసులున్నర పాలు వేసుకున్నానండి ఒక గ్లాసు మురిపాలకి. ఎలర్జీ పొడి, మిరియాలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు కూడా చిటికెడు ఉప్పు వేసుకోవాలండి మనం. ఉప్పు వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి జున్ను, లేకపోతే బాగుండదండి. చూడండి ఇలా వేసుకుని కొంచెం వెళ్తుండాలండి గిన్నెకి, లేకపోతే పైకి పొంగుతుంది అనేసి తగ్గించుకోవాలండి. కొంచెం వెళ్తుంచుకునే వాళ్ళు, లేకపోతే పైకి పొంగిపోతుందండి జున్ను. చూడండి
పెద్దది ఉన్నది.
ఈ పాలు కూడా ఇంకో గిన్నెలో వేసుకుంటానండి. చూడండి జున్ను ఉడుకుతుంది. పాలు పోసుకున్న తర్వాత ఇలా పెట్టుకున్నాం కదా, ఇది మనం ఏం చేయాలంటే ఒక పుల్ల చూసుకుని ఇలా పెట్టుకుని చూసుకోవాలండి. అంటుకోకుండా ఉండాలండి పుల్లకి, గుచ్చు గుచ్చితేని. అలా చేస్తే ఉడికిపోయినట్లే అండి. అంటుకుంటే పాలు అంటుకుని వస్తే ఉడకలేదన్నట్టండి. ఇది ఉడికిపోయిందండి. చూడండి శ్రీమాత్ దింపేసుకుంటున్నానండి. కట్టేసాను. చూడండి ఒకసారి బయటికి తీస్తున్నానండి.
బెల్లం జున్ను చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి జున్ను ఇది చల్లారిన తర్వాత మరీ గట్టిగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా ఐస్ క్యూబ్స్ లాగా పోసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి మళ్ళీ చెప్తాను చూడండి. పావు కేజీ బెల్లం, మూడు గ్లాసులు పాలు, ఒక గ్లాసు జున్ను పాలు పోసుకుని కొంచెం ఒక ఇరవై గింజలు మిరియాలు, ఒక యాలక్కాయ వేసుకుని కొంచెం పంచదార వేసుకుని మిక్సీ పట్టుకుంటే, వీలైతే గుండ కొట్టుకున్న పర్వాలేదండి, కొట్టుకుని వేసుకోవాలండి. వేసుకుని ఈ పావు కేజీ బెల్లం కూరలో కోరుకుని ఇవి కొంచెం ఇంత పంచదార ఒక ఒక నా ఒక ఐదారు స్పూన్లు పంచదార వేసుకుని ఒక పావు కేజీ బెల్లం వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి జున్ను అయితేని. ఇలా చూడండి, ఇది చల్లారిన తర్వాత గట్టిగా ఇంకా గట్టిగా ఉంటుందండి. ఇప్పుడు గట్టిగానే ఉందండి. పలసగా తినేవాళ్ళు అయితే ఇంకో గ్లాస్ పాలు పోసుకోవచ్చండి. గట్టిగా కావాలనుకునే వాళ్ళు అయితే మూడు గ్లాసులు పాలు, ఒక గ్లాసు జున్ను పాలు పోసుకుంటే, మంచి పాలు పోసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ప్యాకెట్ పాలు పోసుకుంటేనే చాలా బాగుంటుందండి జున్ను అయితేని. చూడండి, చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. మీకు సరే అండి, ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.